స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహణకు అధికారులు ఏర్పాట్లు చేశారు. ప్రతి నెల మూడో శనివారం ఈ కార్యక్రమం నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశించింది. ప్రతి ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచడమే దీని యొక్క లక్ష్యం. ఇందులో ప్రతి పౌరుడు భాగస్వామి అయ్యేలా చేయాలనేది ప్రభుత్వం యొక్క సంకల్పం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా గజపతి నగరం ప్రభుత్వ ఉన్నత పాఠశాల నుంచి నాలుగు రోడ్ల జంక్షన్ వరకు నిర్వహించిన అవగాహన ర్యాలీలో రాష్ట్ర చిన్న మధ్య తరహా పరిశ్రమలు, గ్రామీణ పేదరిక నిర్మూలనా సంస్థ, ఎన్ఆర్ఐ సాధికారత మరియు సంబంధాల శాఖల మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ పాల్గొన్నారు. అనంతరం చెత్త నుండి సంపద తయారీ కేంద్రాన్ని పరిశీలించి గ్రీన్ అంబాసిడర్ సేవలను అభినందించి వారిని సన్మానించారు. ఆ కేంద్రంలో మొక్కలు కూడా నాటి స్ఫూర్తిని నింపారు.
ఎటువంటి మెజర్స్ మనం తీసుకోవాలి, మన ఆరోగ్యం మన పరిశుభ్రత బట్టి ఉంటుందని అన్ని రకాలుగా అవేర్నెస్ కార్యక్రమాలు గత కొన్ని నెలలుగా చేస్తున్నాం.